ఓం శ్రీ మాత్రే నమః. నాలుగు వందల ఎనభై ఒకటవ నామం త్వక్స్థా. అమ్మ చర్మమునందు, త్వక్ అంటే చర్మము, ఆ చర్మము నందు ఉన్నది అని. అమ్మ ఎక్కడ లేదు, అన్నింటిలోనూ ఉన్నది. మనకి ఏమేమి ఉన్నాయో చెప్తోంది. ఆ ప్రతిదీ చెప్పి దానిలో ఉన్నాను అని మనకి గుర్తు చేస్తోంది. చర్మము అంటే మనను కాపాడేటువంటి రక్షణ కవచం లాంటిది. ఆ రక్షణ కవచం అమ్మ మనకి ఇస్తోంది. అమ్మ మనకి ఈ చర్మము ద్వారా మన శరీరానికి రక్షణగా ఉంది. ఈ శరీరంలో చర్మము, త్వక్కు చర్మం అని ఉన్నాయి. రెండు పొరలుగా అమ్మ రెండు కవచాలుగా మన శరీరాన్ని కాపాడుతోంది. అట్లాగే త్వక్ అంటే చర్మం. అమ్మ మనకు రక్షణగా కోటలాగా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంది, మనల్ని చక్కగా సంరక్షిస్తూ ఉంది. ఈ శరీరాన్ని సంరక్షించటమే కాకుండా మన మనస్సును కూడా శుద్ధి చేస్తుంది. ఆ తల్లి రక్షణ ఇస్తుంది. ఆ రక్షణ అమ్మ బయట త్వక్కు ద్వారా ఇస్తే, లోపల వాక్కు ద్వారా మనస్సు ద్వారా మనకు ఎంతో రక్షణను, మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని చూపిస్తూ, రక్షణని రక్షిస్తూ మనల్ని చక్కగా దయగల తల్లి మనల్ని ఆదరిస్తూ ఎంతో ప్రేమతో కరుణతో మనల్ని చూస్తూ మనల్ని శుద్ధి చేస్తూ పవిత్రుల్ని చేస్తూ మనల్ని కాపాడుతున్న ఆ తల్లి త్వక్స్థ. అటువంటి మరి శరీరానికి రెండు కవచాలుగా ఉండి కాపాడే తల్లి మన లోపల ఉండి వాక్కు ద్వారా, మరి సంకల్పాల ద్వారా, పనుల ద్వారా మనల్ని చక్కగా మంచి మార్గంలో నడిపించి మరి మనల్ని చక్కని జ్ఞాన మార్గంలో నడిపించి తన దరికి చేర్చుకుంటుంది. అమ్మ అలా చేర్చుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి? అమ్మని ఆశ్రయించాలి. అమ్మా, మాకు బయట రక్షణ ఇస్తున్నావు శరీరానికి, లోపల రక్షణ కూడా నువ్వే ఇవ్వాలమ్మా. నువ్వు ఇచ్చిన రక్షణతోనే మేము రక్షగా ఉంటాము, సుఖంగా ఆనందంగా ఉంటాము. లేకపోతే అగాధంలో పడిపోతాము, అవస్థలు పడిపోతాము. నీ బిడ్డలమైన మమ్మల్ని నీవు లోపల ఉండి వాక్కు, మంచి వాక్కునిచ్చి, మంచి సంకల్పాలనిచ్చి మాకు రక్షణగా ఉండి జ్ఞాన మార్గంలో నడిపించి నీ దరికి చేర్చుకో తల్లి అని వేడుకుంటున్నామమ్మా. నీకు వేడుకుంటూ మంగళం పాడుతున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.